Mangalagiri మార్కెట్లో వివిధ పప్పుల ధరలు స్థిరంగా ఉన్నాయని విక్రేతలు అంటున్నారు. వీక్షిద్దాం నేటి మార్కెట్ ఫీచర్. నిత్యావసర వస్తువుల జాబితాలో ఉన్న కందిపప్పు వగైరా పప్పుల ధరలను mangalagiri మెయిన్ బజార్లోని కిరాణా షాప్ నిర్వాహకులు అందించారు. గతంతో పోల్చుకుంటే పప్పుల ధరలు స్థిరంగా ఉన్నాయని వారంటున్నారు.
మాది మెయిన్ బజార్లో కళావతి జనరల్ స్టోర్ షాప్ అండి, సాధు సోడా దగ్గర. ఇవాళ కందిపప్పు మార్కెట్ రేటు కందిపప్పు 100 రూపాయలు ఉందండి. మినపగుళ్ళు 100 రూపాయలు ఉందండి. మినపప్పు 90 రూపాయలు ఉందండి. పచ్చెనపప్పు 80 రూపాయలు ఉందండి. సాయి మినపప్పు 100 రూపాయలు ఉందండి. పెసరపప్పు 110 రూపాయలు ఉన్నాయండి. గతంలో పోల్చుకుంటే పోయిన సంవత్సరం కన్నా ఈసారి పంట బాగానే ఉంది. రేట్ రీజనబుల్గా ఉంది. ఆల్రెడీ నిల్వలకి వెళ్ళిపోయినాయి అన్నీ. ఇంతకన్నా రేట్లు పెరిగే అవకాశం లేదండి ఈ సంవత్సరం. పర్లా, గతంలో పోల్చుకుంటే రేట్లు వినియోగదారులకి తక్కువలో ఉంది.